Hi, good morning friends. ఒక విషయం షేర్ చేస్తాను. ఏంటంటే యాక్చువల్గా ఇక్కడ మేము ఇంట్లో వర్క్ చేస్తాం కాబట్టి అందరి ఇళ్ళలో ఉంటుందని నేను చెప్పట్లేదు. మేము ఇక్కడ వర్క్ చేస్తాం కాబట్టి ఇంట్లో మొత్తం వైఫై ఉంటుంది. లాస్ట్కి మా రూమ్లో కూడా వైఫై ఉంటుంది. పిల్లల్ని చూస్తాం కాబట్టి పిల్లలతో బయటకు వెళ్ళినప్పుడు కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు పిల్లలందరూ ఐప్యాడ్ ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి కూడా వైఫై కూడా తీసుకుని వెళ్తాం కనెక్టర్. కానీ మాకు ఎక్కడ వైఫై యూజ్ అవుతుందంటే ఓన్లీ మంత్లీలో వన్ డే, అంటే సండే రోజు హాలిడే ఇస్తుంది. అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు మాత్రం నెట్ అవసరం అవుతుంది. అవసరమైనప్పుడు దానికోసము మంత్లీ 5 KD recharge చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఓకే, చేసుకుంటున్నాము. పోన్లే 5 KDయే కదా అన్నట్టుగా చేసేసుకుంటాము. కానీ ఇండియాకి వెళ్ళిన తర్వాత దాని వాల్యూ తెలుస్తుంది. ఎలా అంటే మా ఫ్రెండ్ నాతో పాటు చేస్తుంది. తను మొన్న ఇండియాకి వెళ్ళింది అనమాట. వెళ్ళిన తర్వాత నుంచి మెసేజ్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. ఈరోజు మెసేజ్ చేసింది, ఏమైంది మెసేజ్ చేయట్లేదు ఏం చేయట్లేదు అంటే, అమ్మో మెసేజ్ చేయాలంటే 1 మంత్ దానికి 699 ఎంతో రీఛార్జ్ చేసుకోవాలి, 69 పెట్టి ఒక్క నెలకి రీఛార్జ్ చేయటం అవసరమా అని చెప్పేసి నేను నెట్ బ్యాలెన్స్ వేయించుకోలేదు అని చెప్పేసి అంది. అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఒక్క రోజు కోసము 5 KD recharge చేయించుకుంటుంది, ఇండియాకి వెళ్ళి నెల కోసము 600 రూపీస్ రీఛార్జ్ చేయించుకోలేకపోతుంది. అంటే 5 KD అంటే ఆల్మోస్ట్ 1400 1300 చేంజ్ ఎంతో కదా, 600 రీఛార్జ్ చేయించుకోలేకపోతుంది. అంటే చూడండి, మనకి ఇక్కడ ఉన్నప్పుడు తెలీదు ఆ 1 KD value
కొంచెం కామివా.
తెలీదు, కానీ ఇండియాకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది 1 KD value. 100% కదా, మీకు కూడా కదా. మనకి ఇక్కడ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తాం, కానీ ఇండియాకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది 1 పోన్లే 1 KDయే కదా అని అనుకుంటాం, కానీ అప్పుడు తెలుస్తుంది అమ్మో 1 KD అంటే 300.